శ్రీ గురుచరిత్ర అధ్యాయము నలభై రెండు. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వతి నమః. శ్రీ గురుభ్యో నమః. వారిద్దరూ కాశీ చేరిన తర్వాత తృష్ణకు అవధూత బోధించిన కాశీయాత్ర విధానం గురించి నామధారకునితో సిద్ధయోగి ఇంకా ఇలా చెప్పారు. విశ్వేశ్వరుని దర్శనము, అంతర్గృహ యాత్ర, దక్షిణోత్తర మానసయాత్ర, పంచక్రోశయాత్ర, స్నానము, దానము, అర్చన, శ్రాద్ధము, అన్నపూర్ణ, విశ్వేశ్వర, బిందుమాధవ, దుండి వినాయక, దండపాణి, కాలభైరవ గుహ, గుహకాశి, మణికర్ణిక మొదలైనవి దర్శించి పూజ చేసి నీ పేరు మీదుగా ఒక లింగ ప్రతిష్ఠన చేసుకో. ఇలా చేస్తే నీ గురుభక్తి దృఢమై ఈశ్వర సాక్షాత్కారమవుతుంది. కనుక నువ్వు నిస్సందేహంగా నీ మనసులో గురుచరణాలను స్థిరంగా నిలుపుకో అని చెప్పి రెప్పపాటుతో అవధూత అదృశ్యమయ్యారు. తృష్ణ ఆశ్చర్యచకితుడై, ఆహా, ఆ మహాత్ముడు నా గురుకృప వలన సాక్షాత్కరించిన విశ్వేశ్వరుడే, సందేహము లేదు. తనను నేను ఆరాధించకున్నా ఆయన ప్రసన్నుడవ్వడం గురుకృప వల్లనే కదా. లేకపోతే ఎన్నో సంవత్సరములు తపస్సు చేసినా ప్రసన్నుడు కాని ఈశ్వరుడు నాకెందుకు ప్రసన్నుడవుతాడు అనుకొని యథావిధిగా కాశీయాత్ర, లింగ ప్రతిష్ఠ చేశాడు. అతడు ధ్యానించగానే విశ్వనాథ లింగంలో శంకరుడు దర్శనమిచ్చి వరం కోరుకోమన్నాడు. అతడు తన గురువు, గురువు భార్య మొదలైన వారు అడిగినవి విన్నవించాడు. శంకరుడు వరమిచ్చి, నాయనా, నీ గురుభక్తికి మెచ్చాను. నువ్వు విశ్వకర్మ అనే సృష్టికర్తవు అవుతావు అని ఆశీర్వదించి అదృశ్యమయ్యాడు. తృష్ణ సంతోషించి తన గురువు, గురుపత్ని, పిల్లలు కోరినవన్నీ సృష్టించి సమర్పించుకున్నాడు. గురువు సంతోషించి అతనికి జ్ఞానము, సర్వసిద్ధులు, నవనిధులు, యశస్సు కలిగేలా ఆశీర్వదించారు. కనుక గురుభక్తి వలన సాధ్యము. ఇది భాగ భగవత్ అవ అంతర్గతమైన కథ. వివేకంతో కూడిన గురుభక్తియే గురువు కోరిన కుటీరము. చిత్రచిత్రము, నామరూపాత్మకము అయిన విశ్వమే జగన్మాత స్వరూపమన్న దృఢభావయే గురుపత్ని కోరిన రవిక. మాయా నియ నియమాలతో నిగ్రహించబడిన మనస్సే గురుపుత్రుడు కోరిన పాదరక్షలు. ఇలా బాహ్య అంతర్ అంత్యరాలతో పరిశుద్ధపర్చిన అవయవ దానమయమైన మానవ దేహమే గురుపుత్రిక కోరిన బొమ్మరిల్లు. ఇవన్నీ ఈశ్వరానుగ్రహం వలన, ఈశ్వరానుగ్రహం సద్గురువు సేవ వలన కలుగుతాయి. దృఢనిష్టతో గురుసేవ చేయడం వలన తాను కోరుకున్న తృష్ణకు బ్రహ్మపదం లభించింది. కానిది ఏది లేదు. గురుభక్తికి ముగ్గురు మూర్తులు వశులవుతారు. గురువు లేక మోక్షం సిద్ధించదు. శ్రీగురుడు గురుసేవ ప్రశంసను చెప్పడమయ్యే సరికి సూర్యోదయమైంది. సాయం దేవుడు శ్రీగురునికి నమస్కరించి ఆనంద పారవశ్యంతో, ఓ కృష్ణమూర్తి, నాకిప్పుడు ఒక అపూర్వమైన దర్శనమయింది. మీరు కథలో భాగంగా కాశీయాత్ర వివరిస్తుంటే నేను మీతో మీతో కలిసి కాశీక్షేత్రం దర్శించినట్లు అనుభవమైంది. అది నిద్రావస్థో లేక స్వప్నమో తెలియడం లేదు. జగద్గురు, మీ నిజతత్వం తెలియని మూఢులకు విశ్వేశ్వరులైన మీరు మానవులుగా కనిపిస్తున్నారు. మీరు ఎక్కడ ఉంటే అదే కాశీ అంటుంటే అతని శరీరమంతా రోమాంచితమై కంఠం గద్గదమైంది. అతడు అతడిలా శ్రీగురుని స్తుతించాడు. మొదట అధ్యాయములుగా ఉండి సంకల్పమాత్రాన ఈ బ్రహ్మాండ రూపం ధరించి మరల దానిని పాలించడానికి అవతరించిన ఓ నరసింహ సరస్వతి, మీ పాద పద్మములకు వందనములు. కలి ప్రభావం వలన ధర్మం నశించి యజ్ఞయాగాదులు కరువైనప్పుడు దేవతలు ప్రార్థించ అను అనుసరించి భూమిపై అవతరించి ధర్మాన్ని పునరుద్ధరిస్తూ లోకానికి జ్ఞానజ్యోతిని అనుగ్రహిస్తున్న ఓ నరసింహ సరస్వతి, మీ పాద పద్మములకు నమస్కారములు. సంసార సాగరంలో మునిగియున్న భక్తులను తరింపజేయడానికి అవతరించి చతుర్థ ఆశ్రమము స్వీకరించి లోకోద్ధరణ చేస్తున్న ఓ నరసింహ సరస్వతి, మీ పాదపద్మములకు నమస్కారములు. స్వామి, మీ చరిత్ర చిత్రమైనది. మీ కీర్తి భూమండలమంతా వ్యాపించింది. మూగవానికి మాట్లాడే శక్తిని అనుగ్రహించారు. గ్రుడ్డివారికి దృష్టి, గొడ్రాలికి సంతానం, ఎండుకట్టకు ప్రాణం, విధవరాలికి సౌభాగ్యం, భక్తులకి సిరి సంపదలు ప్రసాదించారు. ఓ నరసింహ సరస్వతి, మీ పాదపద్మములకు నమస్కారములు. పాపాన్ని దరిద్రాన్ని పోగొట్టి జగత్కు జ్ఞానజ్యోతి ప్రసాదిస్తూ కామధేనువు మరియు కల్పవృక్షాల వలె భక్తులు కోరినవన్నీ నెరవేరుస్తూ ముముక్షువులకు ముక్తిని కూడా మీరు అనుగ్రహిస్తున్నారు. వేదాలకు కూడా అతీతమైన స్వరూపం గల ఓ నరసింహ సరస్వతి, మీ పాద పద్మములకు నమస్కారములు. ఓ గురుమూర్తి, మీ పాద పద్మములకు నిత్యం స్మరించే వారికి సర్వతీర్థ క్షేత్రాలను సేవించిన ఫలితములు, వాటిని దర్శించిన వారికి వేలాది అశ్వమేధ యాగాలు చేసిన ఫలితం ప్రసాదిస్తున్న ఓ నరసింహ సరస్వతి, మీ పాదపద్మములకు నమస్కారములు. వేదాలకు కూడా మీ నామమహత్యం అంతుపట్టనిది. సకల భువనాధిపతులైన మీ పాద మీ పాదద్వయాన్ని నా హృదయ కమలంలో నిలుపుకొని మనసారా మరల మరల నమస్కరిస్తున్నాను. ఓ నరసింహ సరస్వతి, మీ పాదపద్మములకు నమస్కారములు. ఓ సద్గురువు, నన్ను రక్షించు. వేదాలకు కూడా అంతుపట్టని మీ పరిశుద్ధమైన చరిత్రను నేనేమి వర్ణించగలను? మీరు ఓంకార స్వరూపులు. పంచభూతాలు, సూర్యచంద్రులు, జీవాత్మ అనే ఎనిమిది రూపాలలో మీరు విశ్వరూపం ధరించారు. ఓ నరసింహ సరస్వతి, మీ పాదపద్మములకు నమస్కారములు. ఈ కలియుగంలో భక్తులను ఉద్ధరించడానికి దండక మండక మండాలుధారి అయిన యతీశ్వరుని రూపంలో అవతరించి భీమ అమ్రజ సంగమంలో శ్రీ నరసింహ సరస్వతి అను పేరు నివసించిన శ్రీ గురు, మీ పాద పద్మములకు నమస్కారములు. ఈ ప్రపంచంలోని భక్తులందరినీ తరింపజేయడానికి, యోగులకు దీక్షను అనుగ్రహించడానికి గాణగాపుర క్షేత్రంలో వెలిసి నాలుగు పురుషార్థాలు ప్రసాదిస్తున్న ఓ నరసింహ సరస్వతి, మిమ్మల్ని స్తుతించడం వల్ల నాలోని దోషాలన్నింటినీ జయించి మీ పాదపద్మములకు నమస్కరిస్తున్నాను. శ్రీ గురు స్తోత్రమైన శ్రీ ఈ అష్టకాన్ని నిత్యం పఠించ పఠించిన వారికి బలము, సంపద, సమృద్ధి, వర్చస్సు, పుత్రుల పౌత్రుల అభివృద్ధి, ఆయురారోగ్యాలతో కూడిన ఐక సౌఖ్యానికి తోడు అటు తర్వాత ముక్తి కూడా లభించగలదు. శ్రీగురుడు సంతోషించి, నాయన, నీకు కాశీ దర్శనమైంది కదా, ఇందువలన నీ వంశంలో ఇరవై ఒక్కో తర తరాల వారికి కాశీయాత్ర ఫలం సిద్ధించింది. నువ్వు మీ దగ్గర నుండి మా దగ్గర నుండి మా పాదసేవ చేసుకో. కానీ అలా చేయాలంటే మ్లేచ్ఛరాజు సేవలో వుండకూడదు కనుక నీ భార్యా బిడ్డలను తీసుకొని వచ్చి గాంధర్వనగరంలో వుండు అని చెప్పి అతనిని వెంటబెట్టుకుని గ్రామంలోని తన మఠానికి తిరిగి వచ్చారు. సాయందేవుడు ఆ ప్రకారమే స్వగ్రామానికి వెళ్ళి భార్యాబిడ్డలను తీసుకొని ఒక భాద్రపద శుద్ధ చతుర్దశి నాటికి గాంధర్వపురం చేరాడు. అతడు శ్రీగురుని దర్శించి త్రిమూర్తి మూలకానికి మానవ సరోవరంలో ముని మునిగి రాజహంస అయినట్లు మీ దర్శన మాత్రం చేతనే ఈ పాపాలన్నీ నశించిపోతాయి. గంగాజలం పాపాలని, చంద్రుడు తాపాన్ని, కల్పవృక్షం దైన్యాన్ని పోగొట్టగలదు. కానీ పాప తాప దైన్యాలను మూడింటిని మీ దర్శనమే పోగొట్టగలదు. మీ కృప సర్వ పురుషార్థాలను వెంటనే ప్రసాదించగలదన్న శృతి వాక్యము నాకిప్పుడు అనుభవమైంది అని మైమరచి గంతులేస్తూ తన మాతృభాష అయిన కన్నడంలో ఇలా స్తుతించాడు. భూమిపై భక్తుల పాలిటి భాగ్యనిధియై అవతరించిన శ్రీ నరసింహ సరస్వతి చూడగలిగాను. భక్తితో ధ్యానించే వారికి సుఖమిచ్చే జగదుత్పత్తియైన మీ చరణ కమలములు దర్శించగలిగాను. సంసారంలో తపిస్తున్న భక్తులకు అభీష్టాలిచ్చి యోగులకు యోగసిద్ధిని అనుగ్రహించే శ్రీ నరసింహ సరస్వతి ధన్య దర్శన భాగ్యం నేడు కలిగింది. మహాకావ్యాలుగా చెప్పబడే పరతత్వమే సుగుణమైన సత్పురుషులను ఉద్ధరించడానికి దండకమండలములు ధరించి యతి సౌ సార్వభౌముడుగా అవతరించిన ఓ నరసింహ సరస్వతి, నేడు నాకు మీ నీ మీ దర్శనమయ్యింది. భక్తపాలుడు దయాసముద్రుడు అయిన మీ పాదస్పర్శ వలన ఈ గాంధర్వపురం భూకైలాసమయ్యింది. అట్టి మీ పాదదర్శనం నేడు నాకు లభించింది. యతులనే నక్షత్రాల మధ్య చంద్రుని వలె ప్రకాశిస్తున్న మీ దర్శనం నేడు కలిగింది. మీ యతి రూపంలో భక్తజనుల మహాభాగ్యమే సాకారమై వెలిసింది. వేదాంత తత్వానికి ఆదర్శమైన చరిత్రను చూపే మీ పాదాలను నేడు దర్శించగలిగాను. భక్తులను రక్షించడంలో జాగు చేయని దయగనవ నీకు జయము. ఆనంద సముద్రుడు, గంధ పరిమళాలతో శోభిల్లే యోగిజన వల్లభుడా అయిన శ్రీకృష్ణుని మీ రూపంలో దర్శిస్తున్నాను. ప్రకృతి పురుషుల అభేదాన్ని నరసింహ సరస్వతి అను పేద స్వార్థకమునర్చిన జగద్గురు రూపంలో సంచరిస్తున్న మహావిష్ణువును నేను దర్శించుకున్నాను. శ్రీగురుడు ఎంతో సంతోషించి అతనిని అతని భార్య బిడ్డలను తన సన్నిధిలో కూర్చోబెట్టుకుని వాత్సల్యంతో వారి క్షేమ సమాచారాలు విచారించారు. సాయం దేవుడు వారందరినీ స్వామికి పరిచయం చేశాడు. అతని కొడుకులిద్దరూ నమస్కరించినప్పుడు ఆయన వారి శిరస్సుపై చెయ్యి ఉంచి ఆశీర్వదించారు. అప్పుడు సాయం దేవుడు పెద్ద కుమారుడైన గా నాగనాథుని చూపిస్తూ ఆయన సాయం దేవా, ఇతడ సిరి సంపదలో చిరంకా చిరకాలం జీవిస్తాడు. వీడే మా నిజమైన భక్తుడు, మాకు ప్రీతిపాత్రుడు. వీడి కీర్తి ఎంతగానో విస్తరిస్తుంది. ఇతడు వంశోద్ధరకుడవుతాడు. సౌభాగ్యవతి అయిన నీ భార్య పతివ్రత. మీకింకా నలుగురు కొడుకులు కలుగుతారు. మ్లేచ్ఛుని సేవించడం వలన ఈ పుణ్యం నశిస్తుంది కనుక నీ నీవది విడిచిపెట్టి మా వద్దే ఉండు అని అతని భార్య పిల్లలను కూడా అందుకు పంపించారు. తర్వాత సాయం దేవుతో స్వామి మొదట వీరిని తీసుకుని సంగమానికి వెళ్ళి స్నానం చేసి అశ్వత్థాన్ని పూజించుకొని రా అని చెప్పాడు.
ఆనాడు అనంత పద్మనాభ చతుర్దశి కనుక నది ఒడ్డున ఎందరెందరో అనంత వ్రతం చేసుకుని శ్రీగురుని దర్శించుకోవాలని గాంధర్వ నగరం వస్తున్నారు. శ్రీగురుడు సాయందేవుని కూడా అనంత వ్రతం చేసుకోమని చెప్పారు. అతడు మీరే నాకు అనంతులు. మీ పాదసేవయే నాకు అనంత వ్రతం. నాకింక వేరొక వ్రతమెందుకు అన్నాడు. స్వామి నాయనా, నీవు మా మాట విని వ్రతం చేసుకో. పూర్వం కౌండిన్యుడనే ఋషి ఈ వ్రతం చేసుకుని అభీష్టాల్ని పొందాడు. నువ్వు కూడా కౌండిన్య గోత్రుడవే కనుక ఈ వ్రతమాచరించు అన్నాడు. అప్పుడు సాయందేవుడు స్వామీ! అలా అయితే ఈ వ్రత విధానమేమో, మా గోత్ర ఋషి దాని వలన ఎలా కృతజ్ఞులయ్యారో వివరించండి అని కోరాడు. శ్రీగురుడు వివరించాడు. శ్రీ దత్తాయ గురవే నమః. శ్రీ శ్రీపాద శ్రీ వల్లభాయ నమః. శ్రీ నరసింహ సరస్వతయే నమః.